చిన్నస్వామి స్టేడియం వేదికగా గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సత్తా చాటింది. నాలుగు వికెట్ల తేడాతో ప్లే ఆఫ్స్ గెలిచింది. అయితే ఈ మ్యాచ్లో Virat Kohli super duper bullet throw ఒక్కసారి ఆటను మలుపు తిప్పింది. అయితే అసలు ఈ క్రమంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. ముఖ్యంగా గుజరాత్ ఇన్నింగ్స్ని తలక్రిందులుగా మార్చేసింది కోహ్లీ మెరుపు ఫీల్డింగ్. టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన గుజరాత్కు పేలవమైన ఆరంభం లభించింది. శుభ్మన్ గిల్ రెండు పరుగులకు, వృద్ధిమాన్ సాహా ఒక పరుగుకు అవుట్ అయిపోయారు. సిరాజ్కు తోడుగా ఆర్సీబీ ఇతర బౌలర్లు కూడా కట్టుదిట్టంగా బౌలింగ్ చేశారు. అయితే ఈ దశలో బ్యాటింగ్ వచ్చిన షారుఖ్ ఖాన్తో కలిసి మిల్లర్ చాలా బాగా ఇన్నింగ్స్ ఆడాడు. అయితే ప్రమాదకరంగా మారుతున్న ఈ ఒక్క మిల్లర్ జోడీను కర్ణ్ శర్మ పన్నెండవ ఓవర్లో అవుట్ చేశాడు. అయినప్పటికీ గుజరాత్ ధైర్యంగానే ఉంది. ఇక తర్వాత ఓవర్లోనే గుజరాత్కు పెద్ద షాక్ తగిలింది. కోహ్లీ అత్యద్భుతమైన బుల్లెట్ త్రో ఒక్కసారిగా స్టన్నింగ్ ఫీల్డింగ్ షారుఖ్ ఖాన్ను పెవిలియన్కు చేర్చింది. విజయ్ కుమార్ వైశాఖ్ వేసిన బంతిని తెవాటియా ఆఫ్ స్టై ఆఫ్ సైడ్కు షాట్ ఆడగా మరొక ఎండ్లో ఉన్న షారుఖ్ సింగిల్ కోసం ముందుకొచ్చాడు. కానీ తెవాటియా వద్దని చెప్పడంతో షారుఖ్ వెనక్కి వెళ్ళాడు. అయితే కోహ్లీని చూసుకుంటూ కాస్త బద్ధకంగా తిరిగిన షారుఖ్ మెరుపు త్రోకి అవుట్ అయిపోయాడు. బంతిని అందుకున్న కోహ్లీ వికెట్లకు గురిపెట్టి ఏకంగా దాన్ని గిరాటేశాడు. అయితే ఆ సమయంలో అక్కడున్న విరాట్ కోహ్లీ ఒక అత్యద్భుతమైన ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు. ఆ ఫ్లయింగ్ కిస్ ఎవరికి అంటే షారుఖ్ ఖాన్కి. అది చూసిన ఆర్సీబీ జట్టు సహచర ఆటగాడు నీ ఫ్లయింగ్ కిస్ నేను మిస్ అయ్యాను ఇన్ని రోజులు అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. అది చూసిన మైదానం మొత్తం కూడా ఒక్కసారిగా షాక్కి గురైంది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని థర్డ్ ఎంపైర్ కూడా అవుట్ అని చెప్పడము జరిగింది. అప్పటికి గుజరాత్ జట్టు ఎనభై ఏడు పరుగులకి నాలుగు వికెట్లు కోల్పోయింది. అప్పుడే ఐదో వికెట్ అనమాట. ఇంకా పెద్దగా రాణించలేకపోయింది ఆ తర్వాత.